అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే నోస్ రింగ్స్ అండి, ముక్కు పుడకలు చూపించబోతున్నాను. ఈ ముక్కు పుడకలు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షను. ఈ మనము ఈ నోస్ పిన్ కలెక్షన్ అయితే ఎన్ని తీసుకున్నా కూడా మనకి తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే డైలీ వేర్ చేస్తాం కాబట్టి నోస్ పిన్ అయితే ఖచ్చితంగా మనం వేర్ చేస్తాం కాబట్టి అకేషన్స్కి చేంజ్ చేసేది చాలా తక్కువే నోస్ పిన్స్. మనము రెగ్యులర్ వేర్గా కూడా చేంజెస్ ఉండాలని కోరుకుంటుంటాం. రెగ్యులర్గా కూడా అప్పుడప్పుడు వర్కింగ్ ఉమెన్స్ అయితే అప్పుడప్పుడు చేంజ్ చేస్తుంటేనే బాగుంటుంది కాబట్టి బాగుంటుంది మనకి. మనము ఇయర్ రింగ్స్, నోస్ పిన్స్ కూడా అంతే. కంపారిటివ్లీ నోస్ పిన్స్ చాలా రకాలుగానే చేంజెస్ చేసుకోవచ్చు. అన్ని విధాల నోస్ పిన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే చాలాసార్లు ఒక త్రీ టైమ్స్ అయితే నేను అప్లోడ్ చేశాను నోస్ పిన్స్ కలెక్షను. చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయండి. అందుకనే ఈసారి కొత్తగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో న్యూ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ కలెక్షన్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి నోస్ పిన్స్ అన్నీ కూడాను. అన్నీ కూడా హెవీ లుక్తో చాలా తక్కువ మనకి ప్రైస్తో వెయిట్తో అయితే మాత్రం చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా అక్కడక్కడ స్టోన్స్ మరియు ముత్యాలతో పాటు ఎంతో చక్కగా ఉన్నాయండి. ఈ నోస్ పిన్స్ కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ముక్కు పుడకలైతే మనకి ఇవన్నీ వేసుకున్నా కూడా డైలీ చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకో పెద్ద పెద్ద సైజు ఉన్న హెవీ లుక్ ఉన్న నోస్ పిన్స్ అయితే మనము అకేషన్స్కి అయితే వేసుకోవచ్చండి. ఇవైతే నేను ప్రెస్సింగ్ కాదు, నార్మల్ ముక్కు పుడక కుట్టించుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వేర్ చేయొచ్చండి వీటిని. నెక్స్ట్ అయితే నేను ప్రెస్సింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. ప్రెస్సింగ్ అయితే మనము ముక్కుని కుట్టించుకోకపోయినా కూడాను మనము వేసుకోవచ్చు కాబట్టి ప్రెస్సింగ్ ద్వారా. అలాగే మనము పిల్లలకి ఇప్పుడు అబ్బాయిలు ఉంటారు కదా, చాలామంది కుట్టించుకోరు, అలాంటి వారు కూడాను ప్రెస్సింగ్ అయితే ఈజీగా వేర్ చేసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో అయితే ఈ నోస్ పిన్స్ అయితే నాకైతే చాలా బ్యూటిఫుల్గా నచ్చాయండి, అందుకే కలెక్ట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఈ మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చినట్లయితే నోస్ పిన్ కలెక్షను కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, అలాగే వీడియో నచ్చింది, ఏ వీడియో మీ వీడియోలో మీకు ఏ పిక్ నచ్చిందో తీసుకొని మీరు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో మీట్ అవుదాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.